జగన్మోహన్ రెడ్డి యొక్క ఢిల్లీ పర్యటన అనేది jagan కి కలిసి వస్తుందో చంద్రబాబుకి కలిసి వస్తుందో తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేలాగా షర్మిలకి బ్యాడ్ న్యూస్ చెప్పేలాగా వినిపిస్తోంది అని వైసీపీ తరఫు మీడియాలో భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. సోనియా గాంధీ ఇప్పటికే సంచలన నిర్ణయం తీసేసుకున్నారని, షర్మిలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా తొలగించబోతున్నారు అంటూ ఒక స్ట్రాంగ్ లెవెల్లో న్యూస్ అయితే వస్తుంది. దీనికి రకరకాల కారణాలు, లాజిక్లు మనం మాట్లాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నిన్న ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బడ్జెట్ వచ్చింది. బడ్జెట్ లో తీవ్ర అన్యాయం ఏపీకి జరిగింది అని వైసీపీ అంటుంది, లేదు ఏపీని ఎప్పుడు లేనంతగా ఎత్తున పెట్టుకున్నారని టీడీపీ అంటుంది. సరే, చూస్తే కాస్త కాస్త పర్లేదు అనిపించేటువంటి బడ్జెట్ ఇచ్చారు, మరి సూపర్ గా అయితే ఏం లేదు. బీహార్ కంటే ఏపీకి అన్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీ నిలబెట్టింది కేంద్ర ప్రభుత్వాన్ని, బీహార్ కూడా నిలబెట్టింది, రెండుకి సమానంగా ఇవ్వాలిగా. కానీ బీహార్కి మాత్రం ఎలక్షన్ దగ్గర పడుతుందని చెప్పేసి భారీ ఎత్తున నిధులు ఇచ్చారు అనుకోవచ్చు. సరే, కథ బాగానే ఉంది. అయితే ఈ వైసీపీ ఎక్కడైతే జీరో నిధులు ఇచ్చారంటుందో అదే అబద్ధమే, టీడీపీ ఫుల్ గా ఇచ్చేసారనేది అదే అబద్ధం. ఈ రెండు పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్షంగా వాళ్ళకి హోదా లేకపోయినా, అసలు ఒక ఎమ్మెల్యే లేకపోయినా, ఓటు బ్యాంక్ చాలా తక్కువ ఉన్నా కూడా వైసీపీకి టీడీపీ ఎవరు అధికారంలోనో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షమే. పిసిసి అధ్యక్షురాలు యాంటీగానే మాట్లాడాలి. కానీ ఆవిడ ఏం చేశారు, నిజానిజాలు చెప్పకుండా ఏపీ బడ్జెట్ వచ్చిన టైంలో కూడా జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా టార్గెట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి యొక్క అంశాల గురించి ఆమె ఎక్కువగా మీడియాలో మాట్లాడుతున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ లో కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద ఆమె విమర్శలు చేయట్లేదు అనేటువంటి రిపోర్ట్లు నేరుగా కాంగ్రెస్ పార్టీ వద్దకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 2009లో ఇప్పుడు షర్మిల వర్సెస్ jagan అంటే 2009లో సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఉంటుంది? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఏపీలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని కేంద్రంలో ఐఎన్డీఏలో కనుక కలిస్తే ఎవరికి ఫెచ్చింగ్ అవుతుంది? కాంగ్రెస్ పార్టీకి భారీ ఎత్తున ఫెచ్చింగ్ అవుతుంది. బట్ ఇది జరిగేటువంటి అవకాశం లేకుండా ఉండడానికి షర్మిల మాత్రమే అడ్డంగా ఉన్నారు. నేరుగా ఎన్డీఏలోకి వెళ్ళడానికి ఆల్రెడీ అక్కడ చంద్రబాబు నాయుడుతో సయోధ్య ఉంది. ఐఎన్డీఏలోకి వెళ్ళడానికి గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన వేధించిందని జగన్మోహన్ రెడ్డి అన్నారు. నిజంగానే రకరకాల కేసులు పెట్టారు, నిజాలు అబద్ధాల తర్వాత సంగతి, ఈయనకి జైలు కూడా వెళ్ళొచ్చారు. సో అట్లాంటి ఐఎన్డీఏలోకి వెళ్ళడానికి jagan ఇన్నాళ్ళు కాస్త టైం తీసుకున్నారు కాబట్టి ఏవో 2-3 రాయబారాలు గడిస్తే అంటారు కదా, శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు రాజకీయాల్లో. ఆ కాన్సెప్ట్ ని ఆ ఒక్క మాటను అడ్డం పెట్టుకుని ఎంతో మంది ఎన్నో రకాల డ్రామాలు ఆడారు. జగన్మోహన్ రెడ్డి కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి డ్రామాకి తెరతీసేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక అంశం మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, వైఎస్ షర్మిల తన పార్టీని అంటే వైఎస్ఆర్టీపీ అనేటువంటి పార్టీని తెలంగాణలో పెట్టి కాంగ్రెస్ లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా పీఠం చేపట్టేటువంటి ముందు ఆమె ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, కాంగ్రెస్ అధిష్టానానికి సోనియా గాంధీ గాని రాహుల్ గాంధీ గాని ఏపీలో ఉన్నటువంటి 2% ఓటు బ్యాంకుని కనీసం 15%కి పెంచుతాను నేను, మా నాన్న కోసం పనిచేసేవాళ్ళు, మా నాన్న అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు, మా నాన్న కోసం కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు అందరూ కూడా వైసీపీకి వెళ్ళిపోయారు, వాళ్ళందరినీ నేను వెనక్కి తీసుకొస్తాను అనేటువంటి మాట ఆమె చెప్పారు. పైగా దాంతోపాటు కడప ఎంపీ టికెట్ ఖచ్చితంగా నేను ఎంపీ సీట్ కొట్టి చూపిస్తా కాంగ్రెస్ అని కూడా అన్నారు. అది జరగలే, ఈ రెండు కూడా జరగలే. దాంతో వైసీపీ కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టానం చాలా నెగిటివ్ గా ఉందని చెప్పుకోవచ్చు. అసలు నిజానికి కాంగ్రెస్ పార్టీల అధిష్టానం ఎట్లా ఉంటాయంటే, గత ఎన్నో దశాబ్దాలుగా మీరు అబ్జర్వ్ చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం క్యాండిడేట్ కావచ్చు, పిసిసి అధ్యక్షుడు కావచ్చు, అధ్యక్షురాలు కావచ్చు, వాళ్ళు చాలా ఎత్తున రిజల్ట్స్ చూపించాలి. ఒక ఫేజ్ అంతా కూడా వాళ్ళు రిజల్ట్స్ చూపించాలి. చూపించకపోతే ఖచ్చితంగా వాళ్ళు మార్చేసే ప్రమాదం ఉంటుంది. ఉదాహరణకి రేవంత్ రెడ్డి సరైనటువంటి రిజల్ట్స్ చూపిపోతే కాంగ్రెస్ అధిష్టానం ఆయన్ని ముఖ్యమంత్రిగా తీసి వేరే వాళ్ళకి ఇచ్చేసేటువంటి ప్రమాదం, ఆ రకమైనటువంటి స్వతంత్రం, డెమోక్రసీ అనేది కాంగ్రెస్ పార్టీలో చాలా స్పష్టంగా ఉంటుంది. అందువల్లే సిద్ధారామయ్య కానీ డీకే శివకుమార్ కానీ ఇంకో 2 ఏళ్లలో తెలుస్తుంది వాళ్ళు ఏమన్నా మరి సీఎం పదవులు పంచుకుంటారని. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉన్న కాంగ్రెస్ పార్టీ రేపొద్దున షర్మిల తీసేదనేటువంటి గ్యారంటీ ఏంటి? jagan లాంటి గతంలో 22 సీట్లు, 22 ఎంపీ సీట్లు, ఇప్పుడు ప్రస్తుతం రాజ్యసభలో 4 ఎంపీ, 4 లోక్సభ సీట్లు, రాజ్యసభలో 8 ఎంపీ సీట్లు ఉన్నటువంటి వ్యక్తిని వదులుకుని లేదు షర్మిలతోనే ఉంటాం అనేటువంటి సాహసం అయితే ఐఎన్డిఏ చేస్తుందని మనం అనుకో. నిజంగా jagan లాంటి వాళ్ళు, చంద్రబాబు లాంటి వాళ్ళు గనక ఐఎన్డిఏతో భాగస్వామిగా ఉండుంటే 24లోనే ఐఎన్డిఏ కూటమి కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చేది. ఆ అవకాశాన్ని కోల్పోయారు చంద్రబాబుతోనూ jaganతోనూ ఇద్దరితోనూ లేకుండా. సో అట్లాంటి పరిస్థితి తెచ్చుకూడదు. బీజేపీ చూడండి, ఏపీలో కూటమితో కలిసి ముందుకెళ్ళి కనీసం 8 ఎమ్మెల్యే గెలుచుకోగలిగింది, కొన్ని ఎంపీ గెలుచుకోగలిగింది, 2 ఎంపీ. ఆ రకంగా మనం ఎందుకు చేయకూడదు? ఏపీలో రాజకీయాల్లో ఉపయోగపడతాడు jagan, అట్లాగే కేంద్ర రాజకీయాల్లో కూడా jagan లాంటి వ్యక్తి ఉపయోగపడతాడు కదా అనే ఫీలింగ్ లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిందని షర్మిలను పక్కన పెట్టబోతున్నారంటూ వైసీపీ అనుకూల మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి.